Hi friends, welcome to my channel. నేనైతే ఎగ్ బిర్యానీ చేయబోతున్నా. ఎగ్ బిర్యానీ నాది అయితే ఫుల్ వీడియో ఉంది, అందుకోసం అయితే ఫుల్ వీడియో అయితే పెట్టట్లే, షార్టే పెడుతున్నా. మా ఇంట్లో అయితే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కంటే కూడా ఎగ్ బిర్యానీ ఫ్యాన్స్ అయితే ఎక్కువ ఉన్నారనమాట. యశ్వంత్కి, ఆమ్నికి, ఉదయ్కి అందరూ అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎక్కువ శాతం అయితే నార్మల్ బియ్యంతోనైతే చేస్తా. ఈసారి అయితే బాస్మతి బియ్యంతో అయితే ఎగ్ బిర్యానీ చేసిన. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. కావాల్సింది ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, నిమ్మకాయలు, బియ్యం, ఎగ్, టమాటా, అట్లనే మొత్తం బిర్యానీ మసాలా ప్యాకెట్లు, ఫుడ్ కలర్ కొంచెం లేదా కుంకుమ పువ్వు కొంచెం ఉంటే చాలు, ఎగ్ దమ్లో ఎగ్ బిర్యానీ అయితే అయిపోతుంది అనమాట. ఫస్ట్ టైం నా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్ బిర్యానీ చేసుడేమో కానీ షింక్ అయితే నిండిపోయింది, ఘోరంగా ఉండే, ఇంకా చూపిలేకైతే చూపిలేదు. షింకు ఖాళీ అయినాకైతే చూపించిన. మా వాళ్ళకైతే ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, ఏ బిర్యానీ అయినా సరే పెరుగు రైతా అయితే కంపల్సరీగా ఉండాలి. ఉల్లిగడ్డతోనైతే నేనైతే ఎక్కువైతే పెరుగు రైతా అయితే చేస్తా. వాళ్ళైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎగ్ బిర్యానీలోకి అయితే ఇంకా చికెన్ పులుసు అయితే ఇంకా కాంబినేషన్ సూపర్.